స్టారా? 5 star,
లేదు sir, five star categories.
7 star బెంగళూరులో లేదు.
లేదు సార్. అంటే 7 స్టార్ అంటే అబౌవ్ 500 రూమ్స్ ఉండాలి. Above 500 rooms, helicopter pad అన్నీ వచ్చేసి బెంగళూరు గవర్నమెంట్ అప్రూవల్ ఉండాలి. ఇక్కడ మా దగ్గర సార్ హెలికాప్టర్ ప్యాడ్ ఉంది. అంటే ఇక్కడ పక్కనే సార్ ఇల్లు అది ఉంది కదా దానికి.
ఇది ఏంటిది?
సార్, అది కాలేజ్ సార్, అది మౌంట్ కార్మెల్ కాలేజ్ అది.
కాలేజా?
అవును సార్.
రండి వెళ్దాం.
8 to 8?
అవును సార్, 8 to 8 sir. వచ్చింది సార్.
టీ చేద్దాం, తాగేసి
Hi, see this room, Shangri La.
నేను లేదా వేరే ఎక్కడ వేరే వేరే.
This is supposed to be that room, 828 room number.
అమ్మ వచ్చిందా?
And see this view, amazing.
సరే, అమ్మ కూర్చోండి.
And also see all this. See this. I'm going in reverse. Nice tub. Nice tub. Oh, Ammu will love it. And she's not here.
మరి వెళ్ళాము.
And see this mirror. Washrooms. బోసుని పెళ్లి చేసుకున్నందుకు బాగానే అనుభవిస్తున్నా.
ఏం చేస్తున్నా? బ్రహ్మ అస్త్రం కంటే, శివుడి త్రిశూలం కంటే, విష్ణుమూర్తి చక్రం కంటే, విష్ణు చక్రం కంటే, బ్రహ్మాస్త్రం కంటే, త్రిశూలం కంటే, విష్ణు చక్రం కంటే శక్తివంతమైనది, పదునైనది ఏంటో తెలుసా?
వెళ్ళావా?
పొగడ్త.
పొగడతా.
బ్రహ్మాస్త్రానికి, త్రిశూలానికి, విష్ణు చక్రానికి కూడా పడనివాడు, అది నాది, పడనివాడు పొగడ్తకు పడిపోతాడు.
డెఫినెట్గా.
అసలు మీరు పొగడక్కర్లా, మీరు పొగడ్తకు అర్హులన్నా చాలు పడిపోతాడు. అదొక పొగడ్త.
ఆకాశంలో చందమామ, నేల మీద ఈ చంద్రబోస్.
తెలియదు.
చూడు ఏం చక్కగా కూర్చొని మాట్లాడుకుంటున్నాడు.
ఏం పర్లే పర్లేదు. నేను అప్పుడు నేను బెంగళూరు. బని
ఇప్పుడు చెప్పు
ఇప్పుడే సరదాగా వరదరాజు గారు మన కన్నడ రచయిత, అద్భుతం రచయిత, ఆయనతో కలిసి కారులో ప్రయాణిస్తూ ఉంటే ఆయన ఏదో సందర్భంగా పల్లవి అనుపల్లవిలో ఒక పాట చెప్పారు, నగువా నయన అని చెప్తే వెంటనే అది తెలుగులో ఏముందో అది చెప్తూ పాడాను.
సార్. Hi sir.
కనులు కనులు కలిసే సమయం, మనసు మనసు చేసే స్నేహం, నీ చేరువలో నీ చేతులలో వినిపించెను శ్రీ రాగం. కనులు కనులు కలిసే సమయం, మనసు మనసు చేసే స్నేహం, నీ చేరువలో నీ చేతులలో వినిపించెను శ్రీ రాగం. కనులు కనులు కలిసే సమయం, మనసు మనసు చేసే స్నేహం.
ఇది ఏం మ్యూజిక్?
ఇళయరాజు గారు, ఇంకెవరు, రాజశ్రీ గారు రాశారు. పల్లవి అనుపల్లవి అనే సినిమాలోది.
మరి ఇది ఏదో రింగ్ టోన్ అనుకుంటా.
ఆ తర్వాత ఎయిర్టెల్కి రింగ్ టోన్ టడండా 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 అంటూ వచ్చింది అది. అది మనకు చాలా ప్రజాదరణ పొందిన ఇది బాణి ఇది కాబట్టి అది గుర్తొచ్చింది ఇప్పుడు.
వా, ఏది
ఇవన్నీ రంగస్థలం, RRR, Pushpa, ఇప్పుడు కల్కి, పుష్ప 2 అన్నీ తెలుగులోని పాటలన్నీ కన్నడంలోకి అనువదిస్తున్నది వరదరాజు గారు. ఈయన ఇక్కడ సాహిత్యంలో పుష్పరాజు గారు.
ఏంటండి?
ఆయన పేరు వరదరాజు గారు, సాహిత్యంలో పుష్పరాజు గారు.
తగ్గేదిలే. Thank you so much sir. ఇది నాకు పెద్ద ఆస్కార్ అవార్డు లాంటిది సార్ నాకు ఇది.
Kannada రచయిత.
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఇది బెంగళూరు ఎయిర్పోర్ట్. చూసారా? బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎలా ఉందో? వాళ్ళ డెకరేషన్ స్టైల్ ఇది.
సార్ డబ్బులు వస్తున్నాయి, మంచి వర్క్ చేస్తాం, మనకు నచ్చిన వర్క్ చేస్తున్నాం, మనసు నచ్చుతుంది, తృప్తిగా ఉంది, సూపర్గా ఉంటుంది. మనసుకు నచ్చదు, తృప్తిగా ఉండదు, వాడి కోసం ఏదో చేస్తాం, అది హిట్ అవ్వదు. ఏ డబ్బులు ఇలా.
డబ్బులు.
ఎందుకు?